శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఎవరికీ రాని అద్భుతమైన అవకాశం నీకు వచ్చింది బిడ్డ. నీ జీవితం దానితో సరికొత్త మలుపు తిరగబోతుంది. వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు. అదేంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం వచ్చి అంటే అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. మరి ఆయన సందేశం ఏంటంటే, బిడ్డా, నీ జీవితంలో ఒక మంచి అవకాశం నిన్ను వెతుక్కుంటూ రాబోతుందమ్మా. ఆ అవకాశం నీ జీవితంలో వెలుగు నింపబోతుంది. నిన్ను వెతుక్కుంటూ నీ ఇల్లు చేరుతుంది. నీకు పరీక్షాకాలం వచ్చినప్పుడు ఎలాగైతే నీ చెయ్యి పట్టుకుని నిన్ను నడిపించానో అలాగే ఇప్పుడు కూడా నిన్ను నడిపిస్తాను బిడ్డా. నీవే అర్థం చేసుకుని ఒక అడుగు ముందుకు వెయ్యు. నీ పూర్వజన్మ కర్మలన్నీ కూడా ఎలా పోగొట్టుకోవాలనుకుంటున్నావు కదా, నీ పాప కర్మలన్నింటినీ కూడా పోగొట్టుకోవాలి అనుకుంటున్నావు కదా బిడ్డా. అందుకు సరైన మార్గాన్ని, పరిష్కారాన్ని నేను చూపిస్తాను. నీ జీవితంలో ఎంతో నమ్మకంగా ఉన్న నీకు విజయం రాలేదంటే ఒక ముఖ్యమైన కారణం ఇదే బిడ్డా. అందులో ఒకటి, ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఆలోచించవద్దు. నీకు ఏది మంచిదనిపిస్తే అది చెయ్యు. జరిగిపోయిన దాని గురించి తలుచుకుంటూ నీ మనస్సును అస్సలు పాడు చేసుకోవద్దమ్మా. భవిష్యత్తు కొరకు అంటే ఏది సాధించుకోవాలి, ఏది పోరాడాలని అప్పుడే సాధించు. నీ జీవితానికి అర్థం తెలుస్తుంది. కొన్ని విషయాలు పాఠంగా తెలుసుకోవడం అనేది గెలుపుకి పునాది బిడ్డ. చిక్కులకు భయపడి చింతలకు కృంగిపోయి వెనకడుగు వెయ్యొద్దు. కాబట్టి నువ్వు ఏదైనా ఒక సరైన పనిని ఎంచుకుని ఆ పని మీద దృష్టి పెట్టు. దానికి కొంత సమయాన్ని ఇవ్వు బిడ్డ. దానికోసమే ఎదురుచూడు. నువ్వు చేసే ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయి. నువ్వు చేసినవన్నీ కూడా ఆత్మస్థైర్యంతో, అంటే తప్పు చేస్తున్నప్పుడు ఒప్పుకునే ధైర్యం, సరిదిద్దుకునేటప్పుడు సామర్థ్యం, ఇవన్నీ కూడా నీ గెలుపుకు పునాది బిడ్డ.
నీ మన అంటే మనుషులు ఎప్పుడు కూడా మనసుని ప్రశాంతంగా ఉంచుకోరు. ఎవరికి కూడా ఏది కూడా శాశ్వతం కాదని గుర్తుంచుకో. అలాంటప్పుడు అది జరగలేదు, ఇది జరగలేదు అని సతమతమైపోతున్నావు ఎందుకమ్మా? ఎందుకు నువ్వు ఉన్నదానిలో సర్దుకొని సంతోషంగా ఉండు. నీ ఆలోచనను నిర్ణయించుకున్న తర్వాత ప్రయత్నించు. బాధ్యతలన్నీ కూడా నిర్వర్తించుకో తల్లి. నీలో నువ్వే నీ సామర్థ్యాన్ని బయటపెట్టు. నీ జీవితం ఆనందంగా ఉంటుంది బిడ్డ. నువ్వు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి అని నీలో నువ్వే ఆలోచనలనేది పెట్టుకోవద్దు. ఎవరినైనా చూసి భయపడకుండా, బాధలను చూసి భయపడకుండా, కష్టం చేస్తూ కృంగిపోకుండా ఏదైనా సరే ఎదుర్కొనే సమయం అనేది, అంటే ఎదుర్కొనే ధైర్యం అనేది నీ మనసులో నింపుకో బిడ్డ. ఒక్క విషయాన్ని అర్థం చేసుకో. ఇతరులను చూసి వారు ఎంతో బాగున్నారు కదా, నేను కూడా అలా ఉండాలి, ఇలా ఉండాలని అస్సలు అనుకోవద్దమ్మా. నీ దగ్గర ఏముందో దానితోనే సంతృప్తిగా ఉండు. నీ దగ్గర నేను ఉన్నాను కదా బిడ్డ. నీ మనసులో ఉన్న గందరగోళమంతా కూడా తీసివెయ్యు. ఏమి చెయ్యాలో ఇప్పుడే నిర్ణయించుకో తల్లి. నీ మనసుని దృఢంగా ఉంచేలా చేసుకో. గెలుపు ఓటమి ఎప్పుడు కూడా శాసమే కదా. నువ్వు ఈ రెండు కూడా సమానంగా చూసినప్పుడే అది నువ్వు త్వరలోనే గమనిస్తావు. అది నువ్వు భక్తి నమ్మకంగా ఉండాలి. ఎంత నిజాయితీగా ఉన్నా కొన్ని మాటలు వస్తూ ఉంటాయి బిడ్డ. వాటిని కూడా నువ్వు ఎంతో సమర్థవంతంగా ఎదుర్కోవాలి. అలాంటివన్నీ కూడా నీ జీవితంలో తొలగించుకోవాలి. ఇంకొక విషయం ఏమిటో చెప్పన తల్లి, నీ వల్ల అయినంత వరకు కూడా సహాయం చేస్తూ ఉండు. నీ జీవితాన్ని సాధించి నీ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నిజాయితీగా ఉండు బిడ్డ. నువ్వు చేసే ధర్మం ఏదో ఒక రోజు నిన్ను కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మనస్సులో కూడా చెడు ఆలోచనలు పెట్టుకోవద్దు. చెడు ఆలోచనలు ఎవరైతే వదులుకుంటారో వాళ్ళకి మంచి జీవితం లభిస్తుంది. లభించేలా నేను చేస్తాను. ఎటువంటి దిగులు కూడా పెట్టుకోవద్దు. ఎప్పుడు చూసినా బాధపడుతూ ఉంటావమ్మా. ఎవరో ఒకరిపైన చిరాకు చూపిస్తూనే ఉంటావు. ప్రపంచంలో ఎవరికీ లేనివి నీ ఒక్కదానికే వచ్చాయా చెప్పు. భారంగా కృంగిపోతూ ఉంటావు. ఒక్కసారి బయటకు వచ్చి చూడు బిడ్డా. నీకంటే ఎన్నో రకాల కష్టాలు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే మరికొందరు ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొందరు ధనం సమస్యలతో, కొంతమంది బంధం, ఇలా ఎన్నో చిక్కులు సమస్యలతో ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటారు. అలాంటి వారిని చూస్తే నీకేమనిపిస్తుంది చెప్పు? నేనే బాగున్నానని నీకు అప్పుడు అనిపిస్తుంది కదా. నువ్వు ఏదైతే ఇప్పుడు ఈ కర్మలను అనుభవిస్తున్నావో అది నువ్వు పూర్వజన్మలో చేసుకున్నవే బిడ్డ. నీకు కూడా ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి సమయం వచ్చింది. ఇకపై అన్నీ కూడా మంచి రోజులు బిడ్డ. నీలో ఉన్న చిరాకునంతా కూడా దూరం చేసుకో. అందర్నీ ప్రేమించు. నీలో ఉన్న కోపాన్ని తగ్గించుకో. నిదానంగా ఉండు. నాపై నమ్మకంతో ఉండు. అంతా మంచి జరుగుతుందమ్మా. నేను నీకు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏమిటంటే, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. సంతోషమైన, దుఃఖమైన, బాధైనా, ఆనందమైన ఏదైనా సరే, కీర్తి, ప్రతిష్ట ఏది కూడా నిరంతరం కాదమ్మా. కాలం ఎప్పుడు కూడా మనకు తగ్గట్టుగా ఉండదు. మనమే కాలానికి తగ్గట్టుగా మారిపోతూ ఉండాలి. ఎప్పుడూ కూడా నీకున్నటువంటి రుణబాధలతో బాధపడుతున్నావు కదా బిడ్డ, నీకు ఇప్పుడు ఊహించని అవకాశాన్ని ఇస్తున్నాను. ఆ అవకాశంతో కొంత ధనం అనేది చేకూరుతుంది. ఆ ధనంతో నీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగించుకో తల్లి. నేను నీ వెనకే ఉండగా దిగులెందుకు చెప్పు. కాబట్టి ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదని తెలుసుకో. ఆ దిగులు నుంచి బయటపడు బిడ్డ. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా అండగా ఉంటాను కదా. నేను నీకు అండగా ఉండగా నీకు భయం ఎందుకమ్మా? ఏ సమస్య వచ్చినా సరే నా ఆలయానికి వచ్చి నా చెయ్యిని తాకమ్మా. ఈ సమస్యలన్నీ కూడా నాకు చెప్పుకో బిడ్డా. నీ సమస్యకు ఒక మంచి పరిష్కార మార్గం దొరుకుతుంది. అప్పుడు నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? నీకు భయం, ఎలాంటి భయం వచ్చినా సరే, ఎలాంటి సమస్యలు ఏదొచ్చినా సరే నా పాదాలను తాకు, నా కళ్ళలోకి చూస్తూ ఉండు బిడ్డా. నీ మనసంతా తేలికవుతుంది. నా బాబా నా వెనకే ఉన్నారు అనేటటువంటి నీకు ఆ భావనే నీకు ధైర్యం వస్తుంది. నీ సమస్యలన్నీ కూడా నీ బాబా చూసుకుంటారని నీ భారాన్నంతా కూడా నాపైన వేయి బిడ్డా. మరుక్షణమే నీ కష్టాలన్నీ కూడా తొలగిస్తాను. నాపై నమ్మకంతో ఉండు. బాబా అన్నీ కూడా నీకు సమయానికి చేకూరుస్తాడని నమ్మకంతో ఉండు బిడ్డా. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.